ఫ్రెండ్స్, లాస్ట్ వీక్ ఒక టాస్క్ జరిగింది. అంటే రెండు టాస్క్లు జరిగాయి. రెండు టాస్కుల్లోనూ కూడా ఈ రితు తను తప్పు చేస్తానే ఉంది. ఓకే, రితు గురించి చెప్పాలి అంటే ఫస్ట్ భరణి గారు ఆ గేమ్ ఆడుతున్న టైంలో సంచాలకగా తను చాలా తప్పు చేసింది. భరణి గారిని స్టాప్ it stop it అని ఎందుకందో తెలీదు, ఆయన అనవసరంగా ఎలిమినేట్ చేసేయడం జరిగింది. ఈవెన్ దో అక్కడ డెమోన్ పవన్ తప్పు ఉన్నప్పటికీ కూడా. ఆ తర్వాత తనుజ విషయంలోనూ ఇమాన్యుల్ విషయంలో కూడా రితు తప్పు చేసింది. తర్వాత ఏమైంది అంటే ఈ రితు ఇమాన్యుల్తోనూ అలాగే తనుజతోనూ మాట్లాడుకుని తన ఇష్యూస్ని సార్ట్ అవుట్ చేసుకుంది. అయితే ఆ తర్వాత ఏమైంది అంటే అంటే ఇదంతా కూడా లైవ్లో నిన్న రితుకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారనమాట భరణి గారు. అసలు ఏంటంటే ఆయన చెప్పిన నిజానికి రితుకి షాక్ అయిపోయింది. ఏంటనేది మొత్తం చెప్తా వినండి. ఏంటంటే నామినేషన్స్ టైంలో రితు ఏమంటుందంటే, అంటే డెమోన్ పవన్ సేవ్ చేస్తాడు అనుకుందో ఏమో తెలియదు కానీ అంటది, ఒక మాట అంటది. ఏమనంటే, లేదు నేను భరణి గారిని కావాలని నేను అలా చేయలేదు, కానీ అక్కడ ఆయనకు అన్యాయం జరిగింది కాబట్టి టీంకి నేను నామినేట్ అవుతాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఈవెన్ భరణి గారిని కూడా దగ్గర తీసుకుంటారు, హక్ చేసుకుంటారు, వెరీ నైస్ అమ్మా అంటారు. అయిపోయిందా? అయితే ఇప్పుడు రితు మళ్ళీ ఈయన దగ్గరకు వస్తుంది, భరణి గారి దగ్గరికి వచ్చి, మీరు నన్ను నామినేట్ చేశారు, నేను నామినేట్ అయ్యాను, బాగానే ఉంది, మరి మీరు పవన్ డెమోన్ని నామినేట్ చేయమని చెప్పారంట కదా మా తర్వాత, అంటే ఇప్పుడు ఈ వారం నామినేషన్స్ కాదు, లాస్ట్ వీక్ పెయింట్ నామినేషన్స్ ఉన్నాయి గుర్తుందా? ఆ పెయింట్ నామినేషన్స్కి సంబంధించి ఆరుగురు కలిసి నన్ను నామినేట్ చేశారు. యాక్చువల్లీ పవన్ డెమోన్ నన్ను నామినేట్ చేయమని చెప్పాను, సరే ఓకే, మిగతా ఐదుగురికి నేనేం చెప్పలేదే. ఆరుగురు ఒకటే ఎగ్ టాపిక్ గురించి మాట్లాడుతూ ఇంత దారుణంగా ప్రవర్తించడం కరెక్టా రీతు? నీకు ఒక విషయం చెప్తా విను, నువ్వు తప్పు చేసావు, ఎంపైర్ సంచాలకగా నువ్వు తప్పు చేసావు. ఆ రోజు నేను కనుక మాట్లాడితే చాలా అంటే చాలా దారుణమైన కాన్వర్జేషన్ వస్తుంది, నాకు కోపం అంత వచ్చింది. కానీ ఆ రోజు కనుక నేను నోరు విప్పితే పరిస్థితి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకనే నేను ఆ రోజు నోరు విప్పకుండా స్ట్రైట్గా సీదా వెళ్ళిపోయి కూర్చున్నా. అయితే ప్రతి ఒక్కరు వచ్చారు, ప్రతి ఒక్కరు మా అప్పుడు నేను ఓనర్గా ఉన్నాను కదా, టెనెంట్స్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి, అన్న మీరు ఎందుకు మాట్లాడలేదు, మీరు ఏం తప్పు చేశారు, మీరు మాట్లాడాలి కదా అని చెప్పేసి అన్నారు. నేను ఒకటే మాట చెప్పాను, సంచాలక నిర్ణయం తుది నిర్ణయం అంటే నాకు నీ మీద అంత నమ్మకం, సరే నువ్వు తప్పు చెయ్యవు, తప్పు చేసినా నువ్వు తెలుసుకుంటావు. నేను ఒకటే అన్నా, నువ్వు తప్పు చేస్తే నీకు అర్థమవుతుంది అనే విషయం మీద. అంటే ఇప్పుడు రితు బాధ ఏంటంటే, రితు ఏమంటుందంటే, మీరే నామినేట్ చేయమని చెప్పారు కదా డిమోన్ని, మళ్ళీ మీరే ఎందుకు వాళ్ళని ఇచ్చేసారంటే, నేను ఆరుగురు నన్ను నామినేట్ చేస్తే టార్గెట్ అవుతుందా, జెన్యున్ అవుతుందా? ఎగ్ అసలు నేను తినలేదు, ఎగ్ దొంగతనం నేను చేయలే, ఎగ్ నేను తినలా, దొంగతనం చేసిన వాళ్ళ విషయంలో నేను అసలు అక్కడ ప్రస్తుతానికి లేదు, ఆమె దొంగతనం ఒప్పుకుంది. అలాంటప్పుడు దొంగతనం చేసిన సంధ్యన బానే ఉంది, తిన్న ఆమె బానే ఉంది, చూసిన రాము బాగానే ఉన్నాడు, మధ్యలో నాకా ఇంత గొడవ. అయితే ఆ రోజు నేను గొడవ పడిన కారణం వేరు, మీరందరూ వాళ్ళందరూ నామినేట్ చేసినా కూడా నేను ఓకే అన్నా, ఇంకొక 10 సార్లు నామినేట్ చేసినా నేను ఓకే అన్నా. డెమాన్ పవన్ని నేను ఎందుకంటే సారీ చెప్పాను, తనని ఎందుకు నేను నామినేట్ చేయమన్నా అంటే ఫస్ట్ వీక్లో నేను మిగిలానని చెప్పి నన్ను నామినేట్ చేయమన్నారు మనీష్ డెమాన్ పవన్ మధ్య. అప్పుడు నేను మనీష్ గురించి తన ఒక బిహేవియర్ గురించి తెలియక మంచోడైన డెమాన్ పవన్ని నామినేట్ చేశానని చెప్పేసి నాకు సెల్ఫ్గా గిల్ట్ వచ్చింది. నేను ఇద్దరి విషయంలోనే గిల్ట్ ఫీల్ అవుతా, ఒకటి కళ్యాణ్ విషయంలో, ఒకటి పవన్ విషయంలో. వాళ్ళిద్దరి విషయంలో నేను గిల్ట్ ఫీల్ అవుతాను. అందుకని నేను కనిపించినప్పుడల్లా అయ్యో ఇలా జరిగింది ఏంటి డెమాన్ పవన్కి అన్న ఒక బాధ అయితే నాకు కనిపిస్తూ ఉంటుంది. అందుకని నేను తనని దగ్గరికి తీసుకుంటాను. అంతేగాని వేసేయమన్నాను కదా అంటే నేను దొంగతనం చేసిన దానికి నేను దానికి తినలేదు, ఏమి చేయలేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత తనూజ విషయం కూడా వస్తుంది. అయితే తను ఏమంటుందంటే తనూజ గురించి నేను అసలు ఆ రోజు మాట్లాడలేదు అంటే అప్పుడు భరణి ఏమంటాడంటే యాక్చువల్లీ జరిగింది ఏంటంటే నామినేషన్ జరిగితే కదా మొన్న నామినేషన్స్ మండే నామినేషన్స్ జరిగినప్పుడు ఏమైందంటే లైవ్ లో చాలాసేపు జరిగింది, ఎపిసోడ్ లో కొంత తీసేశారు. అది ఏంటంటే ఈ రితు, తనుజ, రాము వీళ్ళ ముగ్గురు మధ్య చాలా గొడవ జరిగింది. అంటే రాము అడ్డంగా దొరికిపోయాడు. ఎందుకంటే తనుజ ఏమో నువ్వు నన్ను చూసి అన్నావు అంటే లేదు నేను మిమ్మల్ని చూసి అనలేదు, రితు సైగ చేసింది అది మీ గురించి కాదు సంజన గురించి అంటే అప్పుడు తనుజ అంటది సంజన పక్కనే లేదు, తను గేమ్ నుంచే అవుట్ అయింది, మరి మీరు ఎలా చేశారు సైగ అని ఆ టాయ్స్ టాపిక్ రైజ్ అయింది నామినేషన్స్ లో. అయితే భరణి గారు ఏం చేశారంటే ఆ రోజు ఆయన నిలబడి అప్పుడు తనుజ ఈ డిస్కషన్ జరుగుతున్నప్పుడు రితు అండ్ భరణి గారు పర్సనల్ పక్కకి వెళ్ళారు, తనుజ అక్కడ లేదనమాట. సో తనుజ గురించి భరణి గారు ఏమంటారంటే యాక్చువల్లీ ఆ రోజు జరిగిన తప్పుకి రాము శిక్ష అనుభవించాడు. ఓకే, ఒకవేళ తను ఒక్కడే ఓనర్ అయ్యారంటే మనందరం కూడా ఓనర్స్ అయ్యాం, అయిపోయిందా. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే నామినేట్ అయిన తర్వాత నిజం బయటికి తెలియనప్పుడు ఇంక ఎందుకు డిస్కషన్ చెయ్యాలి? అప్పటికే చాలా మంది నామినేషన్స్ లో అలసటగా ఫీల్ అవుతున్నారు. సరే ఇక 40 minutes అది అయిపోయింది కాబట్టి ఆ టాపిక్ వదిలేండి అన్నానే కానీ ఇప్పుడు నీకేం కావాలమ్మా నిన్ను కూడా అడిగాను నేను, నువ్వేమో నీకు నచ్చినట్టు నువ్వు బిహేవ్ చేసావు, అలా కరెక్ట్ కాదు కదా. నేనేదో మామూలుగా గొడవ ఓకే ఇంకా దాని అది సాగుతూనే ఉంటుంది, అది ఒకటే టాపిక్ సాగదీస్తూ ఉంటారు అని చెప్పేసి భరణి అంటారు అనమాట. అంటే మ్యాటర్ ఏంటంటే రితు ఒక్కొక్కరి దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. అసలు మ్యాటర్ ఏంటంటే రితుకి ఏంటంటే తను ఎలిమినేట్ అయిపోతానని భయం వేసింది. ఓకే, తనూజతోను భరణితోను అలాగే ఇమ్ముతోను పవన్ డెమోన్తోను ఈ నలుగురితోనే తనకి సిచ్యువేషన్స్ జరిగాయి. సో వాళ్ళ ముగ్గురితో మాట్లాడేసింది. కానీ భరణి గారి విషయంలో తను పూర్తి స్థాయి క్లారిటీ తెచ్చుకోవాలి. అందుకనే దాదాపుగా నిన్న లైవ్లో 40 minutes వరకు అంటే మనకు వేరే కంటెంట్ చూపిస్తున్నారు కానీ వీళ్ళిద్దరే ఎక్కువ మాట్లాడుకున్నట్టు మనకు క్లారిటీగా అర్థమైంది.
సో మ్యాటర్ ఏంటంటే అప్పుడు క్లియర్గా ఒక క్వశ్చన్ అడిగింది రితు, నాకు మీకు నేనంటే ఆ విషయంలో కాకుండా ఇంకేదైనా విషయంలో కోపమా అంటే అస్సలు లేదు, నాకు అసలు నువ్వంటే కోపమే లేదు. ఆ రోజు కూడా నువ్వు సంచాలకగా తప్పు చేశావన్న విషయం నువ్వు సరిదిద్దుకుంటావని చెప్పానే కానీ వేరే విషయంలో నేను చెప్పలేదు. నాకు సార్ కూడా అన్నారు నువ్వు మాట్లాడాలి భరణి అని. నేను ఎంపైర్ డెసిషన్ గురించి అలా అన్నాను కానీ వేరే విషయం గురించి నేను అసలు మాట్లాడలేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. అయితే ఇంకా యాక్చువల్లీ ఇక్కడ నాకు ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే లైవ్ విన్న తర్వాత భరణి గారితో తనకి ఇష్యూ ఉందా లేదా, ఇష్యూని సార్ట్అవుట్ చేసుకుందామా దీని గురించి కన్నా ఆమె అడిగింది ఆమె ఏంటంటే సీక్రెట్స్ చెప్పాలని చెప్పాడు కదా బిగ్ బాస్. భరణి గారి దగ్గరికి వెళ్ళి నేరుగా సీక్రెట్ చెప్పండి అంటే ఆయన చెప్పడేమో అని చెప్పేసి మేబీ ఇట్లా కూల్ చేసి ఆయనతో మాట్లాడి, అంటే ఇక్కడ తనకు ఒకటే దెబ్బకి రెండు పెట్లు, ఒక పక్కన తనకు సంబంధించిన నెగిటివిటీ ఏమైనా ఉంటే భరణి గారి దగ్గర పోగొట్టుకోవచ్చు. ఓకే, రెండో విషయం ఏంటంటే ఆయన కొద్దిగా క్లోజ్ అయ్యి ఆయన సీక్రెట్స్ కూడా తెలుసుకోవచ్చు. అయితే నాకు తెలిసి అయితే ఆయన సీక్రెట్స్ అయితే చెప్పలేదు భరణి గారు. తనుజ గురించి మాత్రం ఆయన ఫైట్ చేశారు. అలా కాదమ్మా, ఆ రోజు తనుజ పక్కనే ఉంది, చాలా బాధపడింది, తన గేమ్ కూడా ఇది ఎఫెక్ట్ అయింది. అలాంటప్పుడు నువ్వు రాము కలిసి నిర్ణయం కలిసి ఆడుతున్నప్పుడు ఆ విషయం రాము అయినా చెప్పాలి, నువ్వైనా చెప్పాలి. అంటే నేను చెప్తున్నాను. మరి రాము చేత నువ్వు చెప్పించకపోయావా, మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదంటే అసలు వినట్లేదు ఎవరు అని. అలా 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 డిస్కషన్ జరిగింది. మొత్తానికైతే మాత్రం తనుజ గురించి అయితే భరణి గారు స్టాండ్ తీసుకున్నారు. అలాగే తను రీతు కూడా కొంత తన వరకు సంబంధించి తన క్లారిటీ ఇచ్చుకుంది. మరి ఇది నెక్స్ట్ నామినేషన్స్కి ఏ రకంగా వర్కౌట్ అవుతుందో చూడాలి.